హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ chitvel చిన్నవాడిని. ఈరోజైతే మా అత్తోళ్ళు, మా చిన్నమ్మ వాళ్ళు, మా వాళ్ళు అందరూ రోజు మేము హోటల్లో ఏదైనా తింటా అంటాం చెప్తూ ఉంటాం కదా, రోజు చపాతీ చెన్నా తింటున్నాం అని చెప్తూ ఉంటే అది ఎలాగుంటుందో ఏమో మాకు కూడా ఒకసారి చూపించరా, మాకు తెచ్చేమి మేము తింటాం కదా అని అడిగినారు. అందుకనేసి వాళ్ళ కోరిక మేరకు ఈరోజైతే ఇక్కడ చేసి వాళ్ళకి పెట్టబోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ ఐటమ్స్ అంతా తెచ్చినాము. మేము ఇప్పుడు వాళ్ళకు చపాతీ చెన్నా చేసి పెడతాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ పిండిని జల్లి పట్టుకోవాలా.
పెట్టండి, రేపు చపాతీ చేసుకోవాలని చెప్పాడు రేత్రి.
ఉప్పు, నూనె వేసుకుంటే బాగా మెత్తగా బాగా వస్తుంది.
చాలే ప్రార్థన చేస్తున్నాం అనుకుంటారు.
ఇంకా వేసాను కా చాలా ఇంక రెండు తీయాలా?
అది కూడా నోటు కాదా?
చాలే.
కోడిగుడ్డు వచ్చి అది కూడా నోటుకు తెచ్చానే మూడు, నాకు మూడు అంట కోరుకోపోతాను.
నేను ముద్దగా చేస్తావు చూడు, ముద్దగా వస్తాను లోపల.
కోడిగుడ్డు వచ్చి అది కూడా తిందా? మరి నాకు తాళం చేసింది కోడిగుడ్లు.
ఇదే
ఎత్తారా?
పిండి పిసికేయడం రెడీ అయిపోయింది. ఇంకా ఒక 10 నిమిషాలు ఇది ఒక రెండు సేపు నాననిచ్చి బాగా మెత్తగా వస్తుంది. తర్వాత ఇంకా కాలు చేతి మొదలు పెడతాం ఫ్రెండ్స్. అంతా ఒక ముద్ద చేసిన చపాతీ పిండి పిసికేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు చెన్నాకు రెడీ చేస్తున్నాము. ఇప్పుడు పెనం పెట్టేసి నూనె పోసిన తిరగబాత గింజలు
ఓరి నాయ్యాల.
కరింపక్కడ ఉండద్దు, మంట ఎక్కువైతుంది. ఒట్టిమిరపకాయ, ఎండుమిరపకాయలు తీసేసుకోవాలి బాబు.
ఏం కాదులే.
బేబీ చూద్దరు పక్కన
బెయ్ తుంచమండలే బెయ్ బెయ్.
బేబువా బేబువా ఇక్కడ బేసి ఏం కాదు చూడాలి దిగుంటుందా. ఎర్రగడ్డ ఉండరా దగ్గరికి.
ఏమా? పచ్చిమిరపకాయలు కోయలేరా?
చిన్నబాబు ఎదురా?
వేయాలి బావా. బేయ్ బావా, జుట్టు వేయి బావా.
ఇంకా వేయలా?
జుట్టు బేయ్. ఏగలా?
ఆహా.
ఇంకా రెండు చేపనా?
ఎర్రంగా రాని, ఎర్రంగా రాని. ఎర్రంగా వస్తే వేగినాక.
ఇంక రెండు సేపు ఏగాల. ఏగినాక టమాటోకాయ వేసుకోవాలి మళ్ళీ.
టమాటకాయ వేసి, ఆ టమాటకాయ బాగా వాడిని. కావుతారం కదా.
ఆ మరి బాగా వస్తుంది.
ఏగలేదు అంగారు.
తాగు ఉంటుంది మామ, ఈడ చేసే మజాకు వస్తుంది. ఇంట్లో రోజు తినేది కదా.
ఎటు పోయా ఏనైనా?
వా, ఏగిందిలే.
ఎటయ్యా లైటా?
రెండు బీరా ఇక్కడ చూస్తుందా? ఏగిందిలే.
ఏడేగింది నైనా?
ఏగినలే కానీ కంటల్లా. వేయన్ని.
ఈ టమాటకాయ వాడిని మళ్ళీ తెద్దు.
టమాటకాయ వాడి నుంచి మళ్ళీ ఉల్లగడ్డ వేద్దామా? సరే. ఉప్పు వేయాలి రవ్వ.
టమాటకాయ బాగా ఉప్పు ఇలా ఏంటది ఉప్పు?
ఆ బండ మీద ఉన్నది చూడు. డబ్బాలో ఉన్నది ఎత్తుకురాకు. ముందుగా ఉడికించి పెట్టుకున్నటి, ముందుగా ఉడికించి పెట్టుకున్నాము ఇవి. ఇవి అయితే ఇంకా ఇది కాగింది ఇసురయ్యి. ఇంకా ఇవి ఎత్తి అందులో పోసుకోవాలి. ఐదు దేరా.
ఏం చూడాలా?
ఉప్పు అవి చూడా.
బడిగిన కూర ఏం ఎట్టుంటుంది?
ఉప్పు చూడా.
నేను చప్పగా చేస్తాను నేను.
చూడు, ఏదో ఒకటి నీకు తెలిసిన కాడికి.
సరిపోయిందిలే.
ఉప్పు కారం అయ్యా.
కారం సరిపోయింది. ఇంకొద్దు కారం అయ్యి. ఉప్పు ఎత్తికేసి అవుతుంది.
కలబెడతా ఉండు.
ఈయన వచ్చేసి సుబ్బరాయుడు, మా ఊర్లో వంట మాస్టరు. ఈయన వచ్చేసి పెళ్ళిళ్ళకి కానీ శుభకార్యాలకు, పెళ్ళిళ్ళకైనా ఏమైనా ఫంక్షన్లు అయినా వంట చేసేదానికి పోతూ ఉంటాడు. మీకు కూడా ఎవరికన్నా కావాలంటే ఈయన పిలుచుకోవచ్చు ఫ్రెండ్స్.
ఆయన.
ఆయన చన్నా మసాలా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా చపాతీలు కాల్చుకోవాలా.
అటా ఒక రవ్వ ముందు నూనె కాకు రవ్వ సేపు కాళ్ళ నుంచి మళ్ళీ నూనె.
తిరిగేసి మళ్ళీ బాగా
మళ్ళీ ఒక రవ్వ నూనె వెయ్యి.
ఇదో కానీ కళ్ళ ఇంకా
అవి వేసుకొని ఏమి తేలేదా?
ఇంకేడు పెట్టుకో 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 చెప్తా. అంత అవసరం నువ్వు పట్టుకోరాదు ఆమె.
అది నూనె పెడితే ఉబ్బుతాయి, నూనె వేయకుంటే ఏం ఉబ్బుతాయి?
వేయాల తిరగి.
తిరిగే ముందు
ఇది ఆడ పొంగుతుందా? అట్నే ఒక రవ్వ కుండిచ్చి తిరగేసి
ఏంది పద్నాక? ఓ పద్నాక, ఎట్టా పొంగేదా?
ఒక్క నిమిషం తిరగేసామా నూనె వేయాల.
ఇప్పుడు చపాతి అది వేస్తాం కదా, అది వేసినాక మనం ఒక్క సుక్క నూనె అట్లా వేసినామంటే ఆ నూనె మీద మన పొంగుతుంది.
బెయ్యి బెయ్యి ఏమి అదే మరి బాగా పొంగేట్టుగా.
తిరగి తిరగి
ఎడతలో ఉంటే ఎందుకు కనపడలే మొహం?
ఇది ఆవలు పెట్టైనా అమ్మేస్తా.
ఇదో పొంగుతందుకు.
అది పొంగుతుంది చూడు.
పొంగుతుంది పొంగుతుంది.
ఒక నూనె వేసినామంటే పొంగుతుంది.
బాగున్నది బావా.
అప్పుడు వద్దున్నా.
ఇటు పట్టు చూపి.
ఇంక పో. తిన్నాను ఆపెట్టుకో.
ఆ పెట్టుకో, నువ్వు ఆ పెట్టుకో.
ఊరికి అట్టన్నా నోట్ల పెట్టుకో. ఊరికి నోట్లు, ఊరికి నోట్లో పెట్టుకో. ఊరికి అట్టాను. అది అవును
బాగుండదా? బాగుండదు నేనా?
బాగుండదన్న.
బాగుండదా? కాదు, ఏంది నీ చట్టం ఇప్పుడు వచ్చే? ఏంది నీ చట్టం చెప్పా ఇప్పుడు వచ్చా?
ఇంకా మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు.
కాదు కాదు, ఏంది నువ్వు ఇప్పుడు వచ్చే రవాటిస్తున్నావు ఈడా? ఏంది రవాటిస్తున్నావు ఇప్పుడు వచ్చా? మేము కన్ను సాగు తెచ్చి అప్పటాల నుంచి నీకోసమా చేసి పెట్టింది కాక
నీ మాకు చేసి పెట్టినా
ఇంకెవరికి నీకు కాక? నువ్వు ఎప్పుడైనా తిని అటాడిదా?
మూసుకో. ఏంటండి?
చిన్న నోట్లో పెట్టుకో.
బాగా సినిమా?
బాగుంటుంది, బాగలేక బాగుంటుందా? అరగదా?
ఇప్పుడు రుచి బాగుండదు అంట. కారమా ఎట వాళ్ళు కారం అంటున్నారా? కూర కారం అంటావంటే బాగుండలా?
లేదా?
మా చిన్నమ్మ కారం లేదంటుంది కదా బావా. ఈ మా చిన్న లక్ష్మీ చిన్నమ్మ ఏం కారం లేదు, నేను బాగుండదు అంటుంది. టేస్ట్ ఎట్టున్నదరా?
సూపర్.
హాయ్ చెప్పు.
హాయ్.
ఒక బాగుండదు కా కో.
బాగుండదులే.
మా గుండత్త
ఉంటా ప్లేట్ ఇచ్చారు.
మా అత్త చేతి బిడ్డలుగా భలే రుచి వచ్చింది.
నేను ఆడ కూర్చుంటాను.
లేదా భలే ఉన్నది నీ చేతి బిడ్డలుగా.
ఆడ కూర్చొని ఉంటావా?
ఏడంటే కూర్చొని తిను.
ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో అయితే ఈ చపాతీ చెన్న చేసుకొని అయితే అందరం తిన్నారు. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం అనేసి వాళ్ళందరికైతే ఇది చూపించడం జరిగింది. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయినారు ఫ్రెండ్స్. మీకు కూడా మీ చిట్వేలు చిన్నోడు అనే ఛానల్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది. మీరు కూడా ఎవరైనా కోరుకున్నా మాతో కలిసి వంటలు చేయాలన్నా కూడా మేము కావాలన్నా వస్తాము. మీరైనా మేము చేసే దగ్గరికి రావచ్చు ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్ మెసేజ్ చేయండి, మేము మీకు రిప్లై ఇస్తాము. అందరం కలిసి చేసుకుందాం. మా ఛానల్ కన్నా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, గంట గుర్తు మీద గుద్దండి ఫ్రెండ్స్. Okay, bye friends.